నమస్తే సార్. ఈరోజు ప్రధానంగా BRS పార్టీ congress గురించి ఒక మాట అంటుంది. ఏంటంటే రేవంత్ రెడ్డి రాగానే లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నాడు, మాట తప్పారు congress ప్రభుత్వం అని ప్రధానంగా ఆరోపిస్తున్నారు ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు. మీరు ఈ మాటకు ఏక ఏకీభవిస్తారా?
ఆ దొర ఫామ్ హౌస్లో వన్నాడు, కొడుకును అల్లుణ్ణి ఊరి మీదకి వదిలేండు. వాళ్ళు ఎందుకు కొడుతున్నారో ఏం కొడుతున్నారో ఎవ్వరికి అర్థమైతే లేదు. పబ్లిక్ అయితే ఇలా మీద అసహ్యంతో ఉన్నారండి. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్లో నిలబడితే వీళ్లకు గుండు సున్నా సీట్లు ఇచ్చిండ్రంటే ఇంకా బుద్ధి వస్తలేదు, జ్ఞానం వస్తలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన చేస్తూ, congress ప్రభుత్వం ప్రజాపాలన చేస్తూ, ప్రభుత్వం నడిపిస్తూ ఇప్పటికీ అరవై వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చుడైపోయింది. వాళ్ళు పోయినరు, జీతాల మీద కూర్చున్నారు, ప్రతి నెల జీతం తీసుకుంటున్నారు. ఇంకా ఆయన ఒరుతున్నాడు. పదేళ్ళలో ఏం బీకి పెట్టింది లేదు ఈయన. పదేళ్ళల్లో ఒక్కోడికన్నా ఒక మంచి ముచ్చట చేసింది లేదు. వాళ్ళ కుటుంబంను ఆ దొరలు దొరసానిల కుటుంబం నడవడానికే నడిచింది కానీ ఇంకొక ముచ్చట లేదు. వాళ్ళ ఆస్తులు పెరగడానికే నడిచింది కానీ ఇంకొక ముచ్చట లేదు. అయినా సిగ్గు శరం లేకుండా ఏం మాట్లాడుతుండో ఆయనకే తెలాలి. ఆ మనిషి జన్మ మనం ఒకసారి పుట్టామయ్యా, ఒకసారి పోతామయ్యా. అటువంటి జన్మ పుట్టినప్పుడు మానవ జన్మ ఎంత ఉత్తమమైన జన్మ. ఆ జన్మలో పుట్టి ఇవాళ కొడుకును అల్లుని ఊరి మీద వదిలేసినట్టు వదిలేసిండు అయిపోయా.
BRS గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఈ పదేళ్లలో లక్షలాది ఉద్యోగాలు భర్తీ చేసినాం, కానీ ఇప్పుడు మాత్రం నిరుద్యోగులు రోడ్ల పైన తిరుగుతున్నారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. మరి
ఆయన నోటికి వచ్చిందే మాట, ఆయన ఏం మాట్లాడుతుండో ఏం కథనో తెలియదు. BRS పార్టీ అప్పట్లో టీఆర్ఎస్, పాత టీఆర్ఎస్, కొత్త BRS. నిజంగానే ఉద్యోగాలు ఇచ్చుంటే మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకుంటారయ్యా? మిమ్మల్ని ఎందుకు దూరం చేసుకుంటారు? మిమ్మల్ని ప్రతిపక్షాలను ఎందుకు కూర్చోమని చెప్తారు? మీకు పార్లమెంట్ లో గుండు సున్నా సీట్లు ఎందుకు ఇస్తారు? ఒక్కొక్క దగ్గర డిపాజిట్ రాలేదయ్యా. ఇంకేం మాట్లాడుతున్నావు? సిగ్గు లేదు, శరం లేకుండా మాట్లాడుతున్నావు. ఆ నీ కొడుకును పంపినావు, ఆ నీ అల్లుడిని పంపినావు, ఈయననేమో నీ బిడ్డను పంపుతున్నావు, ఆ ఆమెనేమో మొత్తం లిక్కర్ దందా చేసింది. ఆ అంతా ఆ ఢిల్లీ లిక్కర్ దందా, మొన్న పోయి కేరళలో అన్నట, మళ్ళా పంజాబ్లో అన్నట. ఆ మీరు దందలు చేసుకోవడానికి తప్పించి ఓడికి ఉద్యోగం ఇచ్చిండ్రా? ఇచ్చుంటే మిమ్మల్ని ఎందుకు గుండు సున్నా ఇస్తుండ్రా పబ్లిక్? ఇంకా ఎందుకు కొడుతున్నారయ్యా? గీపుడత జ్ఞానం లేదా? గీపుడత బుద్ధి లేదా? అరే తెలంగాణకు ఎంత మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణను అప్పుల కుప్ప చేసి పెట్టిను, సిగ్గులు లేవు, శరాలు లేవు, ఇంకా మాట్లాడుతున్నాను. ఇక నాకైతే సమయం అయితే లేదయ్యా ముచ్చట.